KCR హరీష్ రావులకు నోటీసులు ఇవ్వడంపై మండిపడ్డ నగేష్ ముదిరాజ్. ముషీరాబాద్ రామ్నగర్ నివాసంలో మీడియాతో సమావేశం. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు నగేష్ ముదిరాజ్.
KCR హరీష్ రావు నోటీసులు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ విచారణ వాళ్ళు వెళ్తారా లేదా, దీని మీ అభిప్రాయం ఏంటి?
ఈ నోటీసులకు KCR గారు భయపడతారా? మీకు తెలుసు కదా సతీష్ గారు, అట్లా భయపడేది ఉంటే ఈ ఆంధ్ర పాలకులతోని తెలంగాణ అప్పుడున్న ఢిల్లీ పాలకులతోని కొట్లాడి తెలంగాణ తెచ్చేవారా ఈ KCR హరీష్ రావు గారు? ఈ నోటీసులకు ఈ వీటికి అయినా కాళేశ్వరం మీద ఏం అవినీతి జరిగిందని? కాళేశ్వరం మీద అవినీతి అంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకడమే. కాళేశ్వరం మీద అవినీతి అని ఏదైతే రేవంత్ రెడ్డి గారు నోటీసులు పంపిస్తున్నారో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మీద తెలంగాణ ప్రజలకు ఎంత వ్యతిరేకత రోజు రోజు పెరిగిపోతుంది. దాన్ని సైడ్ ట్రాక్ చేయడానికి ఈ నోటీసులు, ఇవన్నీ ఈ లీకులు, ఈ నోటీసులు, ఇలా ఏదైనా ఇష్యూని రూపుమాపడంలో రేవంత్ రెడ్డి గారు దిట్ట. అది మీ అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడున్న ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు ఎంపీగా పార్లమెంట్లో అప్పటి జలవనరుల శాఖ మంత్రి గజావత్ సింగ్ షెకావత్ గారిని కాళేశ్వరం అవినీతి పైన ప్రశ్నించడం జరిగింది పార్లమెంట్ సాక్షిగా. అప్పుడున్న సెంట్రల్ మినిస్టర్ అయిన జగావత్ గారే చెప్పారు. షెకావత్ గారు ఏమన్నారు? కాళేశ్వరం పైన అవినీతి జరగలేదని పార్లమెంట్ సాక్షిగా చెప్పారు. కాబట్టి ఇవన్నీ లీకులు, ఇవేవో విచారణ, నోటీసులు, అరెస్టులు. అరెస్టు చేసే దమ్ముందా ప్రభుత్వానికి? అసలు KCR గారిని ముట్టుకుంటారా? అగ్నిగుండం అవుతారు, భస్మం అయిపోతారు KCR గారిని ముట్టుకుంటే. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏ విధంగా పెరుగుతుందో, రేపు మీకు దమ్ముంటే KCR గారిని అరెస్ట్ చేస్తే గోడలు బద్దలు కొట్టుకొని బీఆర్ఎస్ కార్యకర్తలు కాదు, ఈ రాష్ట్ర ప్రజలే KCR గారిని విడిపిస్తారు. అంత అవినీతి పెరిగిపోయింది, బీఆర్ఎస్ పైన ఆదరణ పెరుగుతుంది ప్రజలకు. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వంలోని పాలకులు ఎవరైతే వచ్చిర్రో ఈ వరల్డ్ ఈ మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిర్రో వాళ్ళకి ఎస్కాట్గా మారిండ్రండి. వాళ్ళని వేసుకొని మంత్రులు ఇక్కడ పాలన వదిలేసి అకాల వర్షానికి రైతులు రోడ్డు మీద వచ్చి గగ్గోలు పెడుతుంటే మంత్రులేమో అసలు పట్టనట్టే తిరుగుతున్నారు. ఇంకా పైపెచ్చు KCR ఆనవాళ్ళు లేకుండా చేస్తారండి. ఎక్కడ తిప్పుతున్నారండి ఇప్పుడు ఈ సుందరి మండలాన్ని అందరినీ? మీరు యాదాద్రికి తిప్పుతున్నారు, కమాండ్ కంట్రోల్కి తిప్పుతున్నారు, సచివాలయాన్ని చూపిస్తున్నారు. మీకు ఒక ముఖ్య విషయం ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని సుందరీమణులు కూడా మర్చిపోయారు. ఇవి కట్టిన KCR గారి గురించి సెర్చ్ చేస్తున్నారు వాళ్ళు, ఎవరు KCR గారు, ఆయన గొప్పతనం ఏంది అని.
కాబట్టి మీరు ఎంత రెచ్చగొట్టాలని చూసినా కూడా ప్రజలకు అర్థమైపోయింది. ఫస్ట్ మీరు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టండి. మేము ఏదో చేసినాం, ఏమో ఈ మధ్య ఏదో రేజింగ్ అంటే తెలంగాణ రేజింగ్, ఎక్కడ రేజింగ్ అవుతుందో మాకు అర్థమవుతుంది. ఆ ఒక్క విషయంలో మాత్రం అవుతుంది, కమిషన్లో రేజింగ్.